నమస్తే. రాష్ట్రంలో గ్రూప్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు సో చాలా వరకు అశోక్ నగర్లో చాలా తీవ్రమైన ఆందోళనలు మనం చూసినాం. సో ఆ ఆందోళనలో ఒకసారి కోర్టుకి వెళ్ళడానికి మాకు డబ్బులు లేవని చెప్పి భిక్షాటన కూడా నిరుద్యోగులు చేశారు. సో ఈ నేపథ్యంలో ఒక అమ్మాయి అర్చన అని ఎవరైతే నిరుద్యోగులు, సో ఆ అమ్మాయి కూడా ఆ టైంలో చాలా వరకు హైలైట్ అయిన పరిస్థితి. సో ఆ అమ్మాయి ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు సూసైడ్ చేసుకున్న పరిస్థితి. సో మాట్లాడదాం అసలు ఏం జరిగింది ఆ అమ్మాయికి, అసలు ఎందుకు ఇంతగానం ఇంత అంటే ఈ ప్రొటెస్ట్ చేసిన అమ్మాయి సో సడన్గా ఇట్లా ఈ విధంగా చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అని చెప్పి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి నిరుద్యోగి జేఏసీ జనార్దన్ గారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఏం జరిగింది అసలు ఆ అమ్మాయి అర్చన అనే అమ్మాయి సో అప్పట్లో బాగానే ఉంటుండే, చాలా యాక్టివ్గా ఉంటుండే, భిక్షాటన చేసారు.
నమస్తే.
సో ఎందుకు అట్లా సడన్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవునన్నా, అమ్మాయి చాలా యాక్టివ్ అన్న. యాక్టివ్ అంటే తన చదువుతో పాటు సామాజిక బాధ్యత తెలిసినటువంటి అమ్మాయి. దానికి కూడా ఒక కారణము, ఒక చారిత్రక నేపథ్యం, తన కుల నేపథ్యం కూడా ఉంది.
ఓకే.
అమ్మాయి ఒక ఎస్టీ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి అమ్మాయి. వీళ్ళు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళ నాన్నకు కూడా ఒక చిన్న జాబ్ ఏదో ఉంది.
ఓకే.
వాళ్ళది వాళ్ళు ఉండేది ఈసీఎల్లో. వీటన్నిటి వల్ల అమ్మాయి ఏంటంటే చదువుతున్నటువంటి చదువు, సివిల్స్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి సామాజిక అంశాలను చదువుతూ ఎడ్యుకేట్ అయినటువంటి అమ్మాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉద్యోగాల గురించి ఎంత ఇబ్బందులు పడతారు, ఇక్కడ తిండి తిప్పలు లేకుండా ఆడపిల్లలు కూడా ఎట్లా ఉంటారు, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి మాకు ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా తుంగలు దొక్కిర్రు, గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెరగాలి, గ్రూప్ 1 ఒక ట్రాన్స్పరెంట్గా జరగాలి, 29 జీవో వల్ల ఆ అమ్మాయి కూడా ఒక బాధితురాలు. వీటన్నిటితోటి అమ్మాయి కూడా ఒక బాధ్యతతోటి బయటకు వచ్చేప్పుడు మాతో పాటు కొట్లాడేటటువంటి ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి కొట్లాడుతున్న క్రమంలో ఏమైందంటే గ్రూప్ 2 పోస్ట్ పోన్ గురించి ఆ రోజు నైట్ మొత్తము మాతో ఉండి కొట్లాడింది. 4 గంటలకు మేమే ఉండి ఆ రోజు ఛాయ్ తెప్పించినాం. అమ్మాయితో పాటు ఒక నలుగురు ఉన్నారు, ఛాయ్ తాగినాం. ఇదిటప్పుడు ఇదే ఇక్కడనే ఉన్నటువంటి ఆర్సీ రెడ్డి కాడ నుంచి పిల్లల్ని తీసుకొద్దాము, వాళ్ళు ఫస్ట్ నైట్ డ్యూటీలో ఉన్న పోలీసు వాళ్ళు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు, ఇంకా వీళ్ళకి తెలియదు, మనం జనం ఉంటే అరెస్ట్ చేయరు, అది అట్లనే తెల్లారేంత వరకు నెక్స్ట్ డే కూడా కంటిన్యూ చేస్తే మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మేము చేసినాం.
ఓకే.
చేస్తున్నప్పుడు అమ్మాయి బాగానే చేసింది. మేము ఎప్పుడైతే ఆర్సీ రెడ్డి కాడికి వచ్చి వెళ్ళిపోయినామో ఆ లోపల జనాలు రాలేదు, కొంతమందిని తీసుకొద్దామన్న ప్రయత్నం చేసినాం. మేము రిటర్న్ అయ్యి వచ్చినాం ఆర్సీ రెడ్డి ఏవీ కాలేజ్ కాడ నుంచి. వచ్చేసరికి ఇక్కడ బేక్ జోన్ కాడికి వచ్చే లోపల పోలీసు వాళ్ళు వచ్చి అందరిని ఎత్తుకొని పోతున్నారు. మేము కూడా దగ్గర పోయినాం వాళ్ళని అడ్డుకుందామని. మేము అప్పటికి ఒక 150 మంది ఉన్నాం. పోలీసు వాళ్ళు బాగా వచ్చారు, ఇక చిందర వందర చేస్తున్నారు. అప్పుడు కలిసిపోయినాం నైట్ మొత్తం ఎక్కించుకొని పోయారు.
ఓకే.
ఆ రోజు పాపం అమ్మాయి ఇక నైట్ మొత్తం ఉంది కదా, తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు.
అరెస్ట్ అయింది. ఓకే.
నెక్స్ట్ డే మొత్తం ఉంచారు అరెస్ట్ అయినాక. అట్లా వచ్చేసింది. అది పేపర్లలో వచ్చింది, అప్పుడు సోషల్ మీడియాలో అంతా కొద్దిగా వైరల్ అయింది. అమ్మాయి చాలా స్ట్రాంగ్, ఇబ్బంది పడేటటువంటి ఇబ్బంది పడే అమ్మాయి కాదు.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ మేము జూలై 28 నాడు చలో ఢిల్లీకి పోదాం, పైసలు లేవు అని భిక్షాటన చేస్తున్నాం. నేనే భిక్షాటన చేసింది.
అవును.
భిక్షాటన చేసినప్పుడు అమ్మాయి మాకు వచ్చి భిక్షం వేస్తుంది కానీ వచ్చేసింది అనమాట. అందరూ వచ్చారు అక్కడికి, అందరూ కూడా వేసిర్రు. అందరూ భిక్షం వేసినప్పుడు ఈ అమ్మాయి కూడా వచ్చేసింది. ఈ అమ్మాయి ఆల్రెడీ ఆ రోజు నైట్ ఉంది కదా, నైట్ ఉండేసరికి ఏమైందంటే ఇప్పుడు అశోక్ నగర్ లెట్ అంటే ఎక్కువ 2-3 సార్లు మీడియాలో కనిపించేసరికి వీళ్ళు యాక్టివ్, వీళ్ళని అణచివేస్తే అయిపోతుంది అనే ఉద్దేశంతో టార్గెట్ చేసి తీసుకోకపోవడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ రోజు కూడా అమ్మాయిని అదే విధంగా మమ్మల్ని అరెస్ట్ చేసినాక ఇంక నలుగురు ఐదుగురిని అరెస్ట్ చేసారు, మీరు కూడా ఉన్నారు అశోక్ నగర్ చౌరస్తా మీద.
అవును, మేముండే లైవ్లో ఉండే.
అమ్మాయిని కూడా అట్లనే అరెస్ట్ చేసారు, గుంజుకొని పోయారు. అమ్మాయి విజన్ ఐఏఎస్లో కూడా జాబ్ చేస్తుంది, ఒక కౌన్సిలర్గా పనిచేస్తుంది. వచ్చినటువంటి వాళ్ళకు కోచింగ్ ఎట్లా ఉంటుంది, ఏంటి ఏం చెప్తారని చెప్పుద్ది. దాంతోపాటు ఒక ఆమె ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ఐఏఎస్ అడ్డా జ్యూస్ సెంటర్ అని కూడా నడుపుకుంటుంది.
ఓకే.
వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ అమ్మాయి కొంత డబ్బులు పంపించగల స్తోమత ఉన్నప్పటికీ కూడా తన కాళ్ళ మీద తాను ఉండాలని అట్లా చేసుకునేటటువంటిది.
ఓకే.
ఇలా ఒక ఆడపిల్ల ఒక షాప్ నడుపుకుంటుంది అంటే చాలా దాన్ని హర్షించదగ్గ విషయం.
అవును అవును.
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉందంటే మనకు తెలుసు అందరికీ, వాళ్ళు వచ్చే పోయేటటువంటి మగపిల్లలు ఏ విధంగా మాట్లాడతారు, ఎట్లా అక్కడ బస్తీలు అటువంటి ఉండేటోళ్ళు ఉంటారు, అన్నిటినీ చూసి మాటలు కూడా అటు ఇటు ఆగమాగం మాట్లాడతారు.
అవును అవును.
అంటే అన్నిటిని తట్టుకొని ఉంటుందంటే అమ్మాయి సమాజం పట్ల అవగాహన స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్.
స్ట్రాంగే, చాలా స్ట్రాంగ్. అవును అవును. మళ్ళీ ఇంత మెంటలీ స్ట్రాంగ్ ఉన్న అమ్మాయి ఆ డెసిషన్ తీసుకోవాల్సిన కారణం ఏమొచ్చింది అనుకోవచ్చు.
తర్వాత అయితే ఇది ఈ పరిణామం జరిగినాక అమ్మాయిని అప్పటికే ఆ రోజు గ్రూప్ 2 పోస్ట్ పోన్ అప్పుడు నైట్ మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు రమ్మంటే నేను రాను చదువుకుంటా, పోస్ట్ పోన్ అయిందని చదువుకుంటుంది. ఆ క్రమంలో ఇప్పుడు ఇది కావడం ఇవన్నీ కావడం, నువ్వు రా ఇంటికి రా వద్దు, ఏంది మా ఇజ్జత్ తీస్తావా నువ్వు పోలీస్ స్టేషన్కి ఏంది అని ఇంకా తల్లిదండ్రులు ఏదో కొన్ని అన్నారు అనేది తెలిసింది. ఇంకా అమ్మాయి కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడ్డది. తర్వాత కూడా మేము కూడా కొంత ఢిల్లీకి రావాలని అడిగినప్పుడు కొద్దిగా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పారు.
ఓకే.
అమ్మాయి చాలా మానసిక క్షోభకు గురైంది. ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 రాసినాకనే చనిపోయింది, గ్రూప్ 1 రాసినాకనే.
అవును అవును అవును.
ఇక ఎంత ఇబ్బంది పడ్డదో ఈ నోటిఫికేషన్లు అంతా, గ్రూప్ 2 క్వశ్చన్ పేపర్లు కూడా సబ్ స్టాండర్డ్ ఇవ్వడం, ఇష్టం వచ్చినట్టు ఇవ్వడము. ఒకప్పుడు ఏదైనా ఒక దానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ అన్నప్పుడు ఓ విశ్వం కింద ఉన్న ప్రతిదీ ఏ పుట్టలకి వెళ్ళే గుట్టలకి వెళ్ళే ఉన్నది రాళ్ళ కింద లేపి తీసుకొచ్చి ఇయ్యరు. దానికి సిలబస్ ఉంటుంది కాబట్టి ఆ సిలబస్కి వెళ్ళి కరెక్ట్గా తీసియాలి.
అవును అవును.
ఇలా పక్క రాష్ట్రంలో కూడా ఒక బ్లూ ప్రింట్ ఉంది, కానీ ఇక్కడ బ్లూ ప్రింట్ ఏది లేదు, ఇష్టం వచ్చినట్టు ఇచ్చారు. దానికి ఇంకా అమ్మాయి అప్పటికి తల్లిదండ్రులు అట్లా ఉండడం, ఇంకా అన్ని రకరకాలుగా ఆలోచించుకొని అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఇది బయటికి రాలే, మాకు తెలిసినాక కూడా ఇంటికి పోదాం అనుకున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఏమనుకుంటారో ఏంటిదో, ఆడపిల్ల చనిపోయి ఉన్నారు మళ్ళీ విషయం ఎందుకు అనుకుంటారు, ఎన్నో రకాలుగా ఉంటాయి కదా.
అవును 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 అవును
ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ మేము పోతే వాళ్ళని బెదిరించడం, మీ పిల్ల గురించి చెప్పొద్దని వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడము, వాళ్ళ నాన్న ఏదో చిన్న ఉద్యోగి, ఇంకా వాళ్ళకి రకరకాల ఇబ్బందులు పోయి వాళ్ళ పాప వాళ్ళ బిడ్డ చనిపోయి వాళ్ళ ఇబ్బందులు ఉంటే ఇంకా మేము పోయి ఇబ్బందులు పెట్టేది ఏందని పోలేదు.
అవును అవును. అవును. ఓకే.
అట్లా ఈ చెల్లెది మూడో మరణం.
దానికన్నా 2 మరణాలు జరిగినాయి.
అవును.
గ్రూప్ 4 GRL ఇచ్చినప్పుడు అమ్మాయి ఒక యాదవ్ కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకుంటా అంటే వద్దు అని చెప్పేసి అమ్మాయిని చదువుకుంటా నాకు ఉద్యోగం వస్తుందని వచ్చి చదువుకున్నప్పుడు గ్రూప్ 4 వస్తుంది, ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఏదన్నా వస్తుంది అనుకున్నప్పుడు అప్పటికి గ్రూప్ 2 గ్రూప్ 3లో పేపర్ లీక్ ఎగ్జామ్స్ కాలేదు.
అవును అవును.
గ్రూప్ 4 GRL పెట్టేసరికి కొత్త ప్రభుత్వంలో నాకు రాలేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మోళ్ళు కూడా నీకు పెళ్లి చేద్దామంటే మంచి సంబంధాలు పోయినాయి, ఇప్పుడున్న సంబంధాలు వస్తాయి అది ఇది అనేసరికి అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుంది. దాని తర్వాత ఈ ఎగ్జామ్స్ కూడా అన్ని ఒకే రకంగా ఉండడము, పోస్ట్ పోన్ చేయకపోవడం వల్ల కూడా ఇంకొక సంగీతాన్ని నకిరేకల్ అమ్మాయి కూడా చనిపోయింది. ఇట్లా వీళ్ళందరూ చనిపోయారు. వీటిని ప్రభుత్వము ఎక్కడ కానీ తన ఖాతాలు వేసుకోవట్లే.
చెప్పట్లేదు. అవును అవును
ఈ తెలంగాణలో అయితే, ఉమ్మడి రాష్ట్రంలో అయితే, మరి తెలంగాణలో నిరుద్యోగులు ఉద్యోగాల గురించి చనిపోయారు. కానీ congress వాళ్ళు మొన్న ఏం చెప్తున్నారంటే మా ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తుంటే వాళ్ళు రాయలేక వద్దని నోటిఫికేషన్ పోస్ట్ పోన్ చేయమన్నారని చెప్పుకున్నారు ఈ దద్దమ్మలు.
అవును అవును అవును.
చాలా దుర్మార్గం. అసలు ఉన్నది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి. ఎందుకు అడిగిర్రు ఆ రోజు కూడా? మరి పోస్ట్ పోన్ గురించి అడిగినప్పుడే కదా నీ ప్రభుత్వం వచ్చింది.
సో ఇప్పుడు ఇలా చనిపోయారు, ఈ చావుకు కూడా కంప్లీట్గా ప్రభుత్వమే కారణం అని చెప్పి చెప్తారా?
ఇది 100కు 100% ప్రభుత్వ హత్య. ప్రభుత్వం సరైన రీతిలో స్పందించలేదు. ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు పేపర్ లీక్ అయినప్పుడు నీ ఎన్నికల కొరకు నువ్వు స్పందించుకొని మమ్మల్ని వాడుకున్నావు. ఆ వాడుకొని తర్వాత వచ్చినప్పుడు నిరుద్యోగ అంశాన్ని ఏ విధంగా డీల్ చేయాలి, దీనికి ఒక కమిటీ వేయాలి, హై పవర్డ్ కమిటీ వేయాలి, మంచి విద్యావేత్తలను వేయాలి, ఉపాధి కల్పనలో నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళని వేయాలి. ఇప్పుడు ఐటీఐలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ నేషనల్ స్కిల్ యూనివర్సిటీలు, వీటన్నిటి నుంచి ప్రైవేట్ సెక్టార్లకు వీటిని అనుబంధం చేస్తూ ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు రాకుండా 30 లక్షల మంది నుంచి మిగతా వాళ్ళు ఏమైపోతారు ఎట్లానే దీనికి ఒక ప్లాన్ లేదు.
అవును అవును. ఓకే.
వీళ్ళకి అనుకోకుండా అధికారం రాగానే ఉన్న అధికారాన్ని ఏ విధంగా ఎంజాయ్ చేయాలి, ఉన్న అధికారాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, పక్క పార్టీ వాళ్ళని ఏ విధంగా తెచ్చుకోవాలి, మాకు ఏ విధంగా పదవులు వస్తాయి, ఇంకొకరికి ఏ విధంగా పదవి రాకుండా అడ్డుకోవాలి, మాకు ఏ మంత్రి పదవి వస్తుంది, ఉన్న మంత్రి ఊడిపోతుందా, ఏం చేయాలి, ఢిల్లీకి మూటలు ఎట్ట మొయ్యాలి, గల్లీలలో మేము ఎట్టేయాలి, ఇవన్నీ ఈ ఈక్వేషన్లో ఉన్నారు. కానీ ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే సామాజిక అంశాలను లేవనెత్తి ప్రజలకు ఆ సామాజిక అంశాలు నెరవేరుస్తాము అని ఒక హామీ ఇచ్చిర్రు. హామీలను మర్చిపోయారు. హామీల గురించి అడిగినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు, హామీలను అడిగినటువంటి వాళ్ళ మీద వీళ్ళు కొరడాలు విసరడము, పోలీస్ కేసులు పెట్టడము, అణచివేతలు చేయడము, ఏదన్నా మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం అనేటటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి ఒక దాష్టికం.
అణిచివేత.
ఈ రోజు congress వచ్చినాక నలుగురు ఆడపిల్లలు చనిపోయారు. ఆడపిల్లలకు ఉండే సమస్యలు వేరే రకంగా ఉంటాయి. వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు, వివాహం చేయాలనేటువంటి సమస్యలు. ఏ తల్లిదండ్రి కూడా ఒక 23 ఏళ్ళు వస్తే భారంగా ఆడపిల్లని మీద ఉంచుకోవాలనుకోరు. మంచి సమయంలో మంచి సంబంధం వస్తే ఎల్లగొట్టాలి, అప్పో సప్పో మేము బతికుండగానే తీర్చుకుంటాం, మేము బతికుండగానే మా పిల్లలు పుడితే వాళ్ళకు కాన్పులు గీన్పులు వెళ్ళబోయడం రకరకాలు ఉంటాయి సామాజిక అంశాలు.
అవును.
ఎందుకంటే మేము ఇలా సొసైటీలో మేము గ్రూప్ 1కి అని చదువుకుంటున్నటువంటి వాళ్ళం కదా. సామాజిక అంశాలు 50 మార్కులు ఉంటుంది, గ్రూప్ 2లో 50 మార్కులు, గ్రూప్ 1లో 50 మార్కులు, ఇలాంటివన్నీ తెలిసినటువంటి వాళ్ళం.
అలాంటి నేపథ్యంలో తల్లిదండ్రులను ఒప్పించుకొని వచ్చి ఈడ చదువుకుంటున్నప్పుడు సరైన సమయంలో నోటిఫికేషన్ లేక ఈ పొడిగించడం, వీటన్నిటి వల్ల వీళ్ళకి ఉద్యోగాలు రాకపోవడము, మళ్ళీ ప్రైవేట్ సెక్టార్ పోతే రాకపోవడం, ఆ ప్రైవేట్ సెక్టార్లో వచ్చేటట్టు ఈడ ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకొని వీళ్ళని అటువైపు ఏ విధంగా మళ్లించాలి, ఇటు పోయేటానికి ఇటు రానప్పుడు మళ్ళీ అటు ఎట్ట మళ్లించాలనేటటువంటిది వీళ్ళకు ఒక అవగాహన లేకుండా చేసిరు. కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తాయి. ఉపాధి కల్పన అనే దానిని ఒక హై ప్రయారిటీ ఇష్యూగా తీసుకోవాలి. తీసుకొని ఒక సక్రమార్గంలో చేసినప్పుడు ఈ స్కిల్ ఉన్నటువంటి ఎంప్లాయ్ యూత్ను అబ్జర్వ్ చేసుకొని ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసుకోవడంలో మంచిగా ఉంటుంది. కానీ అది చేయలేదు.
ఓకే.
ఇది దురదృష్టకరం. ప్రభుత్వం ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్యనే, ప్రభుత్వ హత్యనే. ఈరోజు కూడా శృతి అనే చెల్లి చనిపోయింది.
అవును.
Group 1 PML primary mark list ఇచ్చినాక వీళ్ళు చేస్తున్నటువంటిది చాలా దౌర్భాగ్యము.
ఓకే.
దీనికి ఇంకా ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్ కూడా దీనికి నైతిక బాధ్యత వహించాలి. ఫస్ట్ ఈ గ్రూప్ 1, గ్రూప్ 2 వీటన్నిటిలలో కూడా ఒక ఒడిదొడుకులతో నిండినటువంటి నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ ఆది నుంచి అంతం వరకు కూడా చికాకులతో ఉన్నటువంటివి, ఎక్కడా సక్రమంగా సవ్యంగా జరగలేదు, ఒక ప్రశాంత వాతావరణంలో జరగలేదు, ఒక స్పష్టమైన జీవోలతోటి నడవలేదు. ఈ జీవోలన్నీ ఆగమైన జీవోలు, కొన్ని బహుజనుల బతుకులను తుంగల దొక్కేటట్టు ఉన్నటువంటి 29 జీవో గ్రూప్ 1లో 4 స్టేజీలలో ప్రతి స్టేజ్లో అవకతవకలే జరిగినాయి. ఈ గ్రూప్ 2లో అట్లనే జరిగినాయి, గ్రూప్ 3లో అట్లనే జరిగినాయి. వీటన్నిటి జరిగినప్పుడు వీళ్ళు ఇన్స్టిట్యూషన్స్ కూడా ఏంటంటే, అయ్యా మీరు చదివిర్రు, మీరు ఇబ్బంది పడకరి, కొన్ని కారణాల వల్ల ఈ నోటిఫికేషన్స్ ఈ విధంగా జరిగినాయి, మంచిగా చదివే పిల్లలు కూడా మానసికంగా క్షోభకు గురయ్యారు, సైకలాజికల్గా ఇబ్బంది పడ్డరు, కాబట్టి ఈ నోటిఫికేషన్లలో మీరు ఇబ్బంది పడొద్దు, రాకుండా ఇంకో నోటిఫికేషన్లు ఉన్నాయి, ఇది రాకుండా మనం అందరం కలిసి ప్రభుత్వం వైపు ఒక ఒత్తిడి తీసుకొద్దాము, వీళ్ళే 30 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీతోటి ప్రచారం చేసుకొని గెలిచినటువంటి వాళ్ళని ఒక నైతిక బాధ్యతగా ఉండాలి. ఈ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం కూడా ఒక వ్యాపారంతో వ్యాపార దృక్పథంతో ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్ అయిన ముందే నా ఫస్ట్ ర్యాంకర్ 512 అని పెట్టుకున్నాడు. ఇవాళ 550 మార్కులు వచ్చినాయి. ఇవాళ 500 మార్కులు వచ్చిన వాళ్ళు నా ఇన్స్టిట్యూషన్స్ అంటారు. ఇలా తెలుగు మీడియం వాళ్ళకి ర్యాంకులు రాలేదు.
అవును.
ఒక ఈ కోచ్ ఒక సెంటర్లో ఎగ్జామ్ సెంటర్లో అందరికీ ర్యాంకులు, ఒక సెంటర్లో అసలు రావు. ఒక ఉర్దూ మీడియం రాసిన మేడం దాంట్లో ఒకటే సెంటర్లో ఆమెకు ఒక్కదానికి 512, మిగతా వాళ్ళకి ఎవరికి రావు. ఒక సెంటర్లో అందరు చదివేటోళ్ళు ఎట్లుంటారు, ఒక సెంటర్లో ఎవరు చదవనోడు ఎట్లా ఉంటాడు, ఒక సెంటర్లో లో మార్క్స్, ఒక సెంటర్లో హై మార్క్స్ ఏ విధంగా వస్తాయి? ఈ హై మార్క్స్ కూడా తప్పులే.
అంటే ఇప్పుడు వచ్చిన ఫలితాలు కూడా తప్పులున్నాయి అంటారా?
ఎట్లా అంటే నేను చెప్తా, నాకు అక్కడ డేటా ఉంది. ఎట్లా అంటే ఒక్కరికి వరుసగా 460, 461, 62, 63, 64 ఎట్లా వస్తాయి అంటే నువ్వు ఇట్లా మార్కుల బండిల్ వేసేసి క్వశ్చన్ పేపర్ల బండిల్ వేసి ఎట్లా దిద్దిచ్చినావు? దీనిపైన రివాల్యుయేషన్ ఒక హై పవర్ కమిటీ ఉండాలంటున్నావు. అలా రివాల్యుయేషన్ రీకౌంటింగ్ అని చెప్పేసి ఎవరిని పెరగకుండా ఎందుకు చేసినావు? ఇలా రివాల్యుయేషన్ ఎందుకు చేయట్లేదు? ఎవాల్యుయేషన్లోనే తప్పు ఉంది, నీ పేపర్ దిద్దడంలోనే తప్పు ఉంది, హాల్ టికెట్ల మీద.
సో మీరు ఎన్ని అయినా తప్పులు ఉన్నాయని చెప్పేసి గతంలో కూడా చాలా సందర్భాలు మాట్లాడి చెప్పారు, ప్రొటెస్ట్లు కూడా చేశారు, అయినా సరే రిజల్ట్ కూడా ఇచ్చేసారు కదా. ఇప్పుడు రిజల్ట్ వచ్చేసింది.
అదే అన్న, ఇప్పుడు హాల్ టికెట్ల మీద కులం ఉండొద్దు, హాల్ టికెట్ మీద ఏజ్ ఉండొద్దు, కులం ఉంది ఏజ్ ఉంది.
ఇప్పుడు ఏంది పరిస్థితి? అవును.
హాల్ టికెట్స్ ఏజ్ సెగ్రిగేషన్ చేసిర్రు, హాల్ టికెట్స్ కుల సెగ్రిగేషన్ చేసిర్రు, ఈ విధంగా ఇచ్చిర్రు. వీటన్నిటి ఉన్నప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్ లత్కోర్ గాళ్ళు ఎందుకు ప్రచారం చేసుకుంటారు? ఫస్ట్ ఒక ఇన్స్టిట్యూట్ చేసిండు, ఒక ఇన్స్టిట్యూట్ వచ్చి తెలుగు అనేటటువంటి తెలుగు అసలు రాయనే రాయరాదు, వాడు ఒకటో క్వశ్చన్ కాడు రెండో క్వశ్చన్ తెచ్చి రాస్తాడు, మూడోది తెచ్చి రాస్తాడు, మిగిలిన పేజీ కింద ఇంకొకటి పేజీ రాస్తాడు, మనకి ఏం తెలియదు. ఒక ఐఏఎస్ అయ్యేటువంటి కానీ తెలియదు. మన ఇన్స్టిట్యూట్ లో లత్కోర్గా 20-30 వేలు 2-3 వేల మందిని ఎందుకు రాపించుకున్నారు అని అడుగుతున్నా. నిన్ను ఇదే మాటలు అడుగుతున్నా. నువ్వు నేర్పింది ఇదేనా? ఒక్కొక్కటి కాడ నువ్వు 20-30 వేలు తీసుకొని ఏం నేర్పినారు లత్కోర్గా అడుగుతున్నావు. ఇంకొక ఆమెకు బుద్ధి ఏం లేదు, ఆమె ఎస్సీ ఎస్టీలను పెట్టుకొని ఆమెను ఇంటర్వ్యూలు చేయించుకుంటుంది. వీళ్ళకి అసలు బుద్ధి ఉందా? వీళ్ళు పేలాల శవాల మీద పేలాల అరక తినేట లత్కోర్గాళ్ళు కోచింగ్ సెంటర్లో ప్రతి ఒక్కడు అట్నే తయారైండు. ఇంకొక ఇన్స్టిట్యూట్ వాడు అందరు అంతే, అందరు శాలువాలు తీసుకురావడం, కప్పడం, నువ్వేం చదివినావు, ఎట్ట చదివినావు, 10 రోజులలో నీకు సివిల్స్ అయిపోగానే 18 రోజులలో నువ్వు ఎట్ట చదివినావు, అసలు వానికైతే లేదన్నా.
అంటే వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటారు కదా, ప్రమోషన్ చేసుకుంటారు కదా వాళ్ళు.
ప్రమోషను, వ్యాపారము, ప్రమోషన్ వీళ్ళకి కావాల్సింది. మళ్ళీ వీళ్ళందరూ ఎథిక్స్ చెప్తారు, వీళ్ళందరూ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చెప్తారు, వీళ్ళందరూ ఇంటర్మీడియట్ వాళ్ళకే పోయి చెప్తారు.
అవును
వీళ్ళందరికీ ఓ మేము మాకు అంగాలు పనిచేయకుండా అవయవాలు పనిచేయకుండా కుర్చీలకు పరిమితమైన మేము ర్యాంకులు కొట్టినాం అని చెప్తారు. మేము పోతాం మీ ఉస్మాన్ యూనివర్సిటీలో కోచింగ్ సెంటర్లు ఓపెన్ చేస్తాం అంటారు, మేము పోతాం అక్కడ గవర్నమెంట్ కాడ అవార్డులు తీసుకుంటున్నాం అంటారు, మేము పోతాం ఇది చేస్తున్నాం అని చెప్తారు.
అవును.
ఎవరికి సామాజిక బాధ్యత, నైతిక బాధ్యత లేదు ఇన్స్టిట్యూట్ వాళ్ళు. ఈ చావులకు కూడా కారణం ప్రభుత్వం తర్వాత ఇన్స్టిట్యూషన్సే. ఈ ఇన్స్టిట్యూషన్లను గవర్నమెంట్ ఉండి ప్రచారం చేపిస్తుందా? మీరు తొందర శాల్వాలు కప్పర్రా, తొందర ప్రచారం చేయర్రా, తొందర ఫ్లెక్సీలు కట్టరి, లేకుంటే మీ అందరి మీద మీ యొక్క ట్యాక్స్ ఏదైతే ఉందో మీరు కట్టట్లేరో మీ ఇన్స్టిట్యూషన్ల మీద రైట్ చేస్తామని చెప్పిండా రేవంత్ రెడ్డి. ఒక రోజు చెప్పిండు, ఏమని చెప్పిండు? ఇన్స్టిట్యూషన్లో మీ తోడక తీస్తా, ఒక్కొక్కడు వందల కోట్ల వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పిండు.
అవును అవును.
మరి నీ బట్టి ఎందుకు వచ్చి ఇన్స్టిట్యూట్ ఎందుకు వచ్చి ఓపెన్ చేసిండు? ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓపెన్ చేసిండు? ఇలా ఇన్స్టిట్యూషన్లు ప్రచారం చేసుకుంటే ఎందుకు చేయట్లేవు?
అవును.
మరి నీకు దమ్మున్నా నువ్వు మొగోనివి అయితే, ఇప్పుడు అంటున్నా రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా మొగోనివి అయితే 1,00,000 రూపాయలు కోచ్ సివిల్ జోన్కి ఎందుకు ఇచ్చినావు? ఇవాళ ఇచ్చినావు 100 మందికి లక్ష లక్ష ఇచ్చినావు.
అవును.
ఆ 100 మందికి ఇచ్చినటువంటి లక్ష లక్ష పెట్టి నువ్వు government AP study Telangana study circle ఎందుకు బలోపేతం చేయలేదు?
అంటే వాళ్ళకి ఫర్దర్ స్టడీస్ కోసం, ప్రమోషన్ కోసం, వాళ్ళు ఫర్దర్ స్టడీస్ కోసం ఆర్థిక ఇబ్బందులు ఉంటారని ఇచ్చింది గవర్నమెంట్.
అవునన్నా, ఫర్దర్ స్టడీ సర్కిల్ అవును. ఎవరికి ఆర్థిక ఇబ్బందులు, దేనికి ఆర్థిక ఇబ్బందులు? ఆ డబ్బులు తీసుకొని పోయి కోచింగ్ తీసుకోమంటున్నావు, ఆ డబ్బులు తీసుకొని పోయి ల్యాప్టాప్ కొనుక్కోమంటున్నావు. అదే నువ్వు ఉన్న ఇన్స్టిట్యూషన్ ఎందుకు బలోపేతం చేయవు? ఈ డబ్బులు అన్నిటి పెట్టిన ఇన్స్టిట్యూషన్ బలోపేతం చేసి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఇచ్చి, మంచి అన్నం పెట్టి, మంచి ల్యాప్టాప్ ఇచ్చి, 24/7 మంచి లైబ్రరీ ఇచ్చి, అన్ని ఇచ్చి నువ్వు అక్కడ ఎందుకు పెట్టావు? ఒకప్పుడు ఏపీ స్టడీ సర్కిల్ ఎందుకు ర్యాంకులు వచ్చినాయి? ఈ రోజు ఎందుకు రావట్లేవు?
అవును.
అవి ఎందుకు చేయవు? ఈ డబ్బు ఎవరికి పోవాలి? నువ్వు ఇచ్చిన డబ్బు ఇంకో ప్రైవేట్ వానికి పోవాలా? ఇది సైకిలా? ఇక లక్షిస్తావు, మళ్ళీ ఇన్స్టిట్యూట్ కాడికి ఒక 10 మంది పోయి జాయిన్ అయితే దానికి కంచి 10,000 దొబ్బుతావు. ఎందుకు ఈ ఆరోగ్యశ్రీలు అయినా ఇవైనా ఎందుకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు బలోపేతం చేయరు? congress అంటేనే ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడేది కదా, ఆ ప్రజాపాలన, ఆ ప్రభుత్వ పాలన అంటే అన్ని ప్రభుత్వ సంస్థలకు మేమే కాపలదారులము, హక్కుదారులము అని చెప్తున్న congress ఏం గడ్డి బిక్తుంది?
ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన. ఉమ్, ఉమ్,
కోచింగ్ సెంటర్లను ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది?
ఉమ్,
ఇలా లైబ్రరీ సంస్థలకు 1600 కోట్లు బకాయి ఉన్నది.
అవును.
ఆ బకాయి ఎందుకు ఇవ్వట్లేదు?
ఉమ్,
ఈ స్టడీ సెంటర్లు, కోచింగ్ సెంటర్లు ఎందుకు వస్తాయి?
ఉమ్, ఉమ్,
నువ్వు ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లలో ఎందుకు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఓపెన్ చేస్తావు అని బట్టి ఎందుకు చేయలేదు?
ఉమ్, ఉమ్.
నువ్వు విద్యకు, ఉపాధికి, వైద్యానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తాను, ఎందుకు ఖర్చు చేయట్లేదు?
బడ్జెట్లో అవును.
నువ్వు వచ్చిన డబ్బులు ఎటు ఖర్చు చేస్తున్నావు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉచితాలకు ఎందుకు? నేను బాగుపడితే నా అమ్మని బండి మీద తీసుకుపోతా, నేను ఇంకా ఇంకా బాగుపడితే నా అమ్మని కార్లో తీసుకుపోతా.
ఉమ్, అవును.
నువ్వు ఎందుకు మాకు విద్యను నాశనం చేస్తావు, వైద్యాన్ని నాశనం చేస్తావు, అన్ని కట్టిన పైసలు వెనకంగా దానికి తీసుకొస్తావు?
ఉమ్,
ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ సెక్టర్ని ఎందుకు బలోపేతం చేయవు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు చేయవని అడుగుతున్నావు. ఈ ప్రభుత్వము దద్దమ్మ ప్రభుత్వము.
ఉమ్,
ఈ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలను నాశనం చేస్తే ప్రైవేట్ రంగ సంస్థలను బలోపేతం చేయాలనే చూస్తున్నది.
ఉమ్,
ఎందుకు చూస్తున్నది? తెలంగాణ వచ్చినాక అందరూ ఇన్స్టిట్యూట్లు కట్టుకున్నారు. బాలలత కట్టుకున్నది, ఆర్సీ రెడ్డి కట్టుకున్నాడు, ఇంకొక ఆయన విష్ణు కట్టుకున్నాడు, ఇంకా అందరన్నా ఈయన షైన్ ఇండియా ఆయన కట్టుకున్నాడు, ఆయన నాగార్జున, అందరూ వీళ్ళు ఒక్కొక్కటి బాండ్లు తీసుకోవడం ఇవన్నీ చేయడం జరుగుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొక నీకు తెలియని విషయం చెప్తా, కాస్టింగ్ కౌచ్ అశోక్ నగర్ లో కాస్టింగ్ కౌచ్ ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అశోక్ నగర్ లో పక్కేస్తేనే మెంటర్షిప్ అంట సివిల్స్ కు.
ఉమ్, ఉమ్హు. ఇది ఎప్పటి నుంచి అన్న?
ఇది నీకు ఆధారం చూపిస్తా చూడు.
ఉమ్, ఉమ్,
ఒక అమ్మాయిని ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్, అది ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్, ఆయన అంట ఇక్కడ నా కాడ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉన్నది.
ఉమ్. ఓకే.
ఆ అమ్మాయిని వీళ్ళు ఎంత ఇబ్బంది పెడితే ఆ అమ్మాయి ఇది వేరే వాళ్ళ కాడికి మనకు వచ్చిందనమాట.
ఆ, ఆ,
ఇగో ఇది ఆయనకున్న ఆయన మీద అయినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ. ఎందుకు చేయట్లేరు?
ఎవరు? RC Reddy institute.
ఆ ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్ లో ఒక ఫ్యాకల్టీ అంట, ఇది ఆయన మీద ఆయన ఎఫ్ఐఆర్ కాపీ.
ఆ, ఉమ్,
ఎందుకు చేయట్లేదు? ఈ కోచింగ్ సెంటర్ల మీద ఎందుకు చేయట్లేదు?
ఉమ్, ఉమ్,
మీ బిడ్డలు చదవట్లేరా? మీ దళిత బిడ్డలు చదవట్లేరా? బట్టి నీ రక్తం పంచుకొని పుట్టిన మాలమాదిగ బిడ్డలు చదవట్లేరా?
ఉమ్, ఉమ్,
డక్కలోని పిల్లలు చదవట్లేరా? ఒక ముదిరాజుల పిల్లలు, ఒక యాదవ బిడ్డలు వాళ్ళు చదవట్లేరా?
ఉమ్,
ఈ ఇన్స్టిట్యూషన్ల మీద ఎందుకు జులుము ఇసరట్లేను?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు చేయట్లేవు? ఈయన ఆల్రెడీ ఒక ముగ్గురు నలుగురు తోటి తిరిగిండంట, పెళ్లిళ్ళు చేసుకుంటున్నాడంట, దాని తర్వాత నా ఆరోగ్యం బాగుంటది అంటాడంట, నాకు ఆర్థిక సమస్యలు ఉంటాయంటాడంట, అట్లా వదిలిపెడతాడంట.
ఉమ్, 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 ఉమ్,
అట్లా వదిలిపెట్టి ఇంకొకళ్ళని కోకుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అని నేను చెప్తున్నా అశోక్ నగర్ లో ఇది కట్ చేయరు, ఈ బిట్టు వరకు కట్ చేయరు.
ఉమ్,
అశోక్ నగర్ లో కాస్టింగ్ కావచ్చు, దీన్ని కట్ చేసి పెట్టరు.
ఉమ్, ఉమ్.
మీరు ఇది పెట్టాల్సిందే.
పెడతాం పెడతాం బరోబరు.
ఎందుకంటే ఒక ఆయన 30 లక్షలు కట్టిండు, ఒక ఆయన 40 లక్షలు కట్టిండు, ఒక ఆయన జైలుకు పోయి వచ్చిండు, ఒక ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది,
ఉమ్, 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 ఉమ్. అంటే ఇవన్నీ ఇట్లా ఈ విధంగా వన్ సైడ్.
ఒక ఆయన అందరిని చేసేసి ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడంట. ఈ ఇల్లు మొత్తం ఇంతే. వీళ్ళు నా మీద అన్న నిజంగా చెప్తున్నా, నన్ను ఏదన్నా చేయొచ్చు, కోచింగ్ సెంటర్లో పబ్లికేషన్లో వీళ్ళు ఏదైనా చేయొచ్చు, నేను ఇంటికా కూడా భయపడను. ఎందుకంటే పుట్టినోడు ఎప్పుడన్నా సావక తప్పదు.
అవును. ఉమ్,
ఇదేందన్న ఈ లత్కోర్ పనులు ఏందన్నా? ఇగో మంచి ఇన్స్టిట్యూట్, ఈ ఇన్స్టిట్యూట్ ను చూపియాను.
అవును.
హైదరాబాద్ స్టడీ సర్కిల్ 1000 రూపాయలు ఫీజు తీసుకుంటే 700 రూపాయలు ఫ్యాకల్టీకి ఇస్తారు, 300 రూపాయలు సంస్థ బాగుల కొరకు.
ఆ, ఉమ్, అవును.
వీళ్ళు ఒక సంస్థ, ఇది ఒక బుద్ధిస్ట్ సొసైటీ నుంచి ఏర్పడ్డటువంటిది. ఆర్సి రెడ్డి అందరు ఇలా పెద్ద పెద్దోళ్ళు, senior sir, Sriram sir, Sarvamangala Gauri, Nagaraj sir, దానికన్నా ముందు జీవి సుబ్రహ్మణ్యం మహాభారతాన్ని ట్రాన్స్లేట్ చేసిన ఆయన తెలుగు లిటరేచర్, చనిపోయినటువంటి రమేష్ సారు, దోనా శాస్త్రి, అందరు గొప్ప గొప్ప వాళ్ళు ఇళ్ళ చెప్పిన వాళ్ళు. శ్రీ మృణాలిని మేడం, మృణాలిని అంటే ఎవరు అనుకున్న బాలగోపాల్ సొంత చెల్లెలు, గొప్ప గొప్ప వాళ్ళు ఇళ్ళ పాఠాలు చెప్పినటువంటి వాళ్ళు. ఆ హిస్టరీకి బుక్ రాసినటువంటి గోపాల్ రెడ్డి, దాని తర్వాత టాటా మెక్డోవెల్కి రాసినటువంటి కృష్ణారెడ్డి, గొప్ప గొప్ప వాళ్ళు అందించిన ఇన్స్టిట్యూట్. దీన్ని నాశనం చేసే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు వచ్చినాయి. ఇలాంటి వాళ్ళు పోటీ పడలేక అందరు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం అన్న.
దానికి మళ్ళీ గవర్నమెంట్ సపోర్ట్.
ఈ రోజు నేను నిజంగా చెప్తున్నా, ఎవడు యూనివర్సిటీలలో చదివినోడు కాదు ఫ్యాకల్టీలు, అందరు అటెంప్ట్లు అయిపోయినాక ఒక ఇంటర్వ్యూ చేసి మల్టిపుల్ ఇంటర్వ్యూస్ అనడం, వీళ్ళందరూ అటెంప్ట్స్ అయిపోయినాక వాళ్ళ యొక్క ఆప్షనల్ ఇగ్నోలలో చేయడము, దాని తర్వాత ఏమన్నా ఒక్కడ పిహెచ్డీలు అది చేసుకో, పిహెచ్డీలు అయితే ఎవరు చేయలేదు, పీజీలు చేయడము, 10 years experience ఉందనడము, వీళ్ళకు యూనివర్సిటీలలో చదివి యూనివర్సిటీ వాతావరణం ఉండి ఒక బీద పిల్లలతో ఉన్నటువంటి వాతావరణంలో పెరిగినటువంటి వాళ్ళు కాదు.
అవును.
వీళ్ళు ఫ్యాకల్టీలకు వచ్చి వీళ్ళు ప్రిపేర్ అయ్యేటప్పుడే మంచి ఉన్నతమైన కుటుంబాలతో తిరిగి జల్సాలు నేర్చుకున్నటువంటి వాళ్ళు, అయిపోయినాక కూడా ఉన్నత కుటుంబాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ పిల్లలతోటి ఇప్పుడు ఉన్నటువంటి పెరిగినటువంటి ఒక లైఫ్ స్టైల్ వల్ల పబ్బులకు, క్లబ్లకు అన్నిటికి పోయి మెంబర్షిప్ల పేరుతోటి అందరిని నలిచి నలిచి పీల్చి పిప్పి చేసి తర్వాత వీళ్ళు ఆగం చేస్తున్నారు ఆడపిల్లల బతుకులన్నిటిని కూడా. ఇలాంటి లంగలు వచ్చి వాళ్ళ కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు. ఎవరు యూనివర్సిటీలలో చదివి పిహెచ్డీలు చేసిన వాడు కాదు, సీనియర్ సార్ హెచ్సీలో చదివి వచ్చిన ఆయన, ఆయన శ్రీరామ్ సవాళ్ళు, ఈ మన శ్రీశ్రీ మనవడు, సర్వమంగళ గౌరి వాళ్ళు తెలుగు లిటరేచరు, వీళ్ళందరూ ఎవరు?
అవును.
నాగరాజ్ సార్ హెచ్సి ప్రోడక్ట్, మృణాలిని వాళ్ళు తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్.
అవును. అలాంటిది ఇప్పుడైతే మూతపడే పరిస్థితికి వచ్చింది.
అట్లా అప్పుడు కోచింగ్ సెంటర్లకు వచ్చినటువంటి వాళ్ళు ఒక ప్రొఫెసర్స్, యూనివర్సిటీ వాతావరణం నుంచి అన్ని తెలిసినటువంటి వాళ్ళు. వాళ్ళు ఏపీ స్టార్ సర్కిల్లో నైట్ డ్యూటీలు వేసుకొని మంచిగా పిల్లల్ని పైన లేడీస్ హాస్టల్ కింద జెంట్స్ హాస్టల్ మంచిగా నడిపి కోచింగ్ ర్యాంకులు తెప్పించినటువంటి వాళ్ళు. అట్లా హాస్టల్లో వాళ్ళు యంగేజ్లో ఉన్నప్పుడు ఒక వాళ్ళ పీజీలు అయిపోయచ్చు, కోచింగ్ సెంటర్ నడిపినప్పుడు కూడా వాళ్ళు ఆడపిల్లలను ఉపయోగించుకోలేదు. ఇప్పుడు వీళ్ళందరూ ప్రతి ఒక్కరికి ఇద్దరు ముగ్గురు నలుగురు ఇదేంతో అర్థం కావట్లేదు. అసలు అశోక్ నగర్ను అన్ని విధాలుగా నాశనం చేసిర్రన్న. ఇది ఇక్కడ కాదు, యూనివర్సిటీలు అంతటా కూడా ఈ ఫ్యాకల్టీలు రెగ్యులర్ ఫ్యాకల్టీ లేకపోవడం, తుమ్మి తూసిపోయే ముక్కు లెక్క మమ్మల్ని బయటకు వచ్చిన తీసేస్తే పోతామని ఈ అందరు కూడా ఇదంతా ఈ ఆడపి దందా.
ఓ దందా నడుస్తుందంటారు అశోక్ నగర్లో.
మేము ఆడపిల్లలు కూడా చెప్తాం, అమ్మ నీకు 21 years రేపు ఒక నువ్వు కలెక్టర్ అయినావు అనుకో, మరి ఇప్పుడు ఆ మొఖాన్ని తీన 21 years అయింది, నువ్వు ఒక 23 years అవుతావు.
అవును.
మరి నువ్వు నీ లైఫ్ గురించి ఒక నువ్వు డిసిషన్ తీసుకోలేనావు. నువ్వు ఒక జిల్లాలో ఉన్నటువంటి ఒక 10 లక్షల మందికి నువ్వు ఏ విధంగా నిర్ణయం తీసుకోగలుగుతావు, ఏ విధంగా జీవో చేయగలుగుతావు? నీ జీవితం పట్ల నీకు బాధ్యత లేదా? వాడు చెప్పగానే పోతావా? ఆడేమన్నా బ్రహ్మ పదార్థం ఇస్తుందా? వాడిచ్చే దాంతో నువ్వు ర్యాంక్ వస్తుందా? వీళ్ళకి కూడా సోయి ఉండాలన్నా. ఇలాంటివి కూడా జనం నడుస్తున్నాయి. ఎందుకు చెప్తున్నంటే ప్రవళిక చనిపోయిన రోజు కొట్లాడితే ఒక ఆయన పేరొద్దు, ఆయన ఒక ఆయన చెప్పిండు టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయని చెప్పిండు.
ఓకే. అవును అవును.
టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయంటే ఆయన తోటి మాట్లాడితే ఆయన బౌన్సర్లను ఆయన కోచింగ్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ నా మీదకి పంపించిండు. కొడతాను 4 రోజులు తిరిగిండు. నేను రారా చూసుకున్నాను, ఈయనే ఉండి ఫోన్ మాట్లాడినా రాలేదు. ఆ మోతబరి టాక్సిక్ రిలేషన్ అన్నాడు. ఆయనకన్ని టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయి, మీరే టాక్సిక్ రిలేషన్ నేర్పుతున్నారు. వీళ్ళు వీటి మీద క్షుణ్ణంగా జరగాలి. పేరెంట్స్ ఏమనుకున్నా, అశోక్ నగర్లో ఉన్నాడు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, ఉన్న వాస్తవాలు బయటికి రావాలి. ఈ హాస్టల్లో వీళ్ళందరూ హాస్టల్లో కూడా దందా నడుస్తుందంట, అమ్మాయిలను వాడుకునే వారం, స్టడీ హాల్లో కూడా దందనంట.
ఓకే.
ఇవన్నీ బయటికి రావాలి. నేనేమంటున్నా రేవంత్ ప్రభుత్వాన్ని నేను పెద్ద స్టేట్మెంటే ఇస్తున్నా, వీటి మీద చేయండి, ఎంక్వైరీ చేయండి.
చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నారు మీరు.
ఒక బీద పిల్లలు వస్తున్నారు, ఆ బీద పిల్లలు ఎందుకు వస్తున్నారు? మా బతుకులు మారుతాయి, మా అమ్మ కూలి పని చేసింది, మా నాన్న సుతారు పని చేస్తాడు, మా అయ్య ఇటుక బట్టీలలో పనిచేస్తాడు, మా జీవితాలు మారుతాయి. అంత ఇంత రెసిడెన్షియల్ వాళ్ళు మేము చదువుకొని వచ్చినాం, ఒక ఉన్నతమైన జాబ్ వస్తే మా జీవితాలు మారుతాయి, 10 మందికి సేవ చేయొచ్చు అని వస్తారు. వాళ్ళకున్నటువంటి ఆర్థిక లేమితోటి, వాళ్ళకు ఉన్నటువంటి ఒక సబ్జెక్టు లేమితోటి మేము అన్ని చేస్తాం, అన్ని చేపిస్తాం అని చెప్పేసి వీళ్ళని దగ్గరికి తీసుకొని రకరకాలుగా చేస్తున్నారు. అమ్మాయిలు మీకు కూడా ఒక నైతిక బాధ్యత ఉంది, మీరు కూడా ముంచి తీసుకోవాల్సిన నిర్ణయం. మీరు రేపు ఆఫీసర్ అయితే నిర్ణయాలు తీసుకునేటటువంటి వాళ్ళు. ఈ పిచ్చోళ్ళ చేతులు మీ జీవితాలు ఎందుకు నలిగించుకుంటున్నారు? మీరు కూడా ఒక తండ్రి స్థానంలో ఉండాల్సిన వాళ్ళు కదా.
అవును
మరి అంత ఉంటే బయట మంచిగా ఉన్నాయి కదా, ఓయో రూములు చాలా ఉన్నాయి, సైట్లు కూడా చాలా ఉన్నాయి, ఓనర్ బుక్ చేసుకొని పోరి, ఏముంది దానికి గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఉంది.
అవును.
ఇలాంటి వాళ్ళ జీవితాలను ఎందుకు ఆగం చేస్తున్నారు? ఒక తరగతి గది అట్మాస్ఫియర్ని ఎందుకు ఆగం చేస్తున్నారు? ఇది కూడా అశోక్ నగర్లో రేవంత్ రెడ్డి నైతిక బాధ్యత. ఇప్పుడు మీరు కోచింగ్ సెంటర్లు అన్నారు కాబట్టి చెప్తున్నాం, అది కూడా చేయాల్సిందే.
ఓకే. ఓకే.
వీళ్ళు ఎందుకే రారన్నా, వీళ్ళు ఎందుకే రారు? వీళ్ళ లక్కోర్ పనులు అన్నీ ఉన్నాయి కాబట్టి రారు. ఇప్పుడు వాళ్ళు రేపు శాలువాలు కప్పాలి, వాళ్ళకు సన్మానాలు చేయాలి, శాలువాలు కప్పారు కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడినాం అనుకో, వానికి ర్యాంకులు వచ్చింది, వానికి మంచిగా చదువుకున్నాడు, వాడు అయిపోయింది కాబట్టి ఈ లక్కోర్ వాళ్ళు రానోళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు, ప్రభుత్వం పైన బురద చల్లుతున్న ప్రయత్నం చేస్తున్నారు. ఇంకానంటే రేవంత్ రెడ్డి అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండంట, అది మాకు మొన్ననే తెలిసింది. ఈయన ఏమిచ్చిందో తెలుసా? కుల సంఘాలతోటి వాళ్ళకు ఉన్నటువంటి బంధుమిత్రులతోటి మీరందరూ కూడా వాళ్ళకి సన్మానం చేయాలి, ఒక పండుగ వాతావరణం చేయాలి, ఈ గ్రూప్ 1 మీద ఎక్కువ చర్చ జరగొద్దు అని చెప్పిండంట. మేము చెప్తున్నా ఎవడన్నా ఇలాంటి ఏదో పనులు చేస్తే మాత్రం మిమ్మల్ని చెప్పులతో తంతాం. ఎందుకంటే ఈడ తప్పులు జరిగినాయి, ఆ తప్పులను సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, అందరిపైన ఉంది.
అవును.
ఈ తప్పులను ఇంకా మీరు ఎంకరేజ్ చేసే విధంగా మీరు చేయొద్దని చెప్తున్నాం. మేమేమంటున్నాం, అందరం మన తెలంగాణనే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను బాగు చేసుకున్నాం.
అవును.
10 ఏళ్ళు జీవితాలు ఆగమైన నీ ప్రభుత్వం తెచ్చినావు, నువ్వు కూడా అట్లా చేస్తే పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నాం.
అవును. Thank you.